అందరికీ నమస్తే, నేను మీ ఆనపూసల వెంకటేష్. మనుషులకు మారుతారు, ఇంకా తెలివి వస్తుంది, ఇంకా జ్ఞానం వస్తుంది అని చూస్తున్న కొద్దీ ఎంత టెక్నాలజీ వచ్చి, ఎంత రాజ్యాంగం అంబేద్కర్ గారు ఎన్ని విషయాలు చెప్పినా, ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నా, ఎన్ని విద్యాలయాలు ఉన్నా, ఎన్ని ప్రైవేటు విద్యలు వచ్చినా, కోర్టులు ఎన్ని జడ్జిమెంట్లు ఇచ్చినా, జన విజ్ఞాన వేదిక లాంటి వాళ్ళు వచ్చి జ్ఞానం అందించినా మూర్ఖత్వంలోకి నెట్టేటువంటి జనాలు కూడా చాలామంది ఉన్నారు. మూర్ఖత్వాన్ని గుడ్డిగా నమ్మేటువంటి పనికిరాని సన్నాసులు కూడా చాలామంది కనబడుతూ ఉన్నారు. రీసెంట్గా ఒక దొంగ బాబా, ఓ తిక్కె సన్నాసి, పిచ్చి సన్నాసి, ఏం చేయాలనో అర్థం కాక ఒక గొర్రె ఏం చేస్తున్నాడు చూడండి, ఎట్లా చేస్తున్నాడు చూడండి. ఇది ఏంది ఈ పద్ధతి, ఇగో ఆయన చూడండి, ఆయన అవతారం చూడు, ఆయన చూడు, ఆయన కథ చూడు. ఈ అయ్యగారి స్పెషాలిటీ ఏంటంటే, ఎవరన్నా గిట్లే కర్మగాలినోడు, పిచ్చి సన్నాసి, తెలియనోడు, జ్ఞానం లేనోడు, లేదంటే ఏం చేయాలో అర్థం కానోడు కర్మ తీరి వీళ్ళ దగ్గరికి పోతే వీడు మూత్రం పోసి మూత్రం తాగేయమంటున్నాడు, లేకుంటే కట్టెతోని ఈపుల మీద జప్పరిస్తున్నాడు చేతులు పట్టుకొని, లేదంటే కాలు చెప్పించి నోట్లో పెడుతున్నాడు. మీకు రోగం తగ్గాలంటే నా మూత్రం తాగండి, లేదంటే ఈపుల మీద కట్టె తీసుకొని తోముతున్నాడు, లేదంటే చెప్పించి నోట్లో పెడుతున్నాడు. అంటే అయినా వారి ఎంబడి ఎవరైతే బాధితుడు జ్వరం వచ్చో, మైండ్ ఖరాబ్ అయ్యో, ఇంకేమయ్యో, ఆలోచన లేకనో, లేకుంటే ఆవే ఏదో ఒక ప్రాబ్లం వల్ల, మానసికమైనటువంటి ప్రాబ్లం వల్ల ఎవరన్నా ఉంటే ఇంటి వాళ్ళందరూ వచ్చి పట్టుకొని ఆయన దగ్గరికి తోలుకొస్తారు. తోలుకొచ్చి బాగా దన్ను మా మావని కట్టెతో కొట్టు, చెప్పు నోట్లో పెట్టు, మూత్రం తాగి అని సిగ్గు లేకుండా అడిగి తోలుకొస్తారు. ఇలాంటి జన ఇంకా మన లోపల మార్పు రాకపోతే ఇంకేముంటుంది? ఇంతకన్నా దరిద్రం ఏంది అని చూడండి వాడు ఎట్లా చేస్తున్నాడు మీరు ఒకసారి చూడండి. ఇది దొంగ బాబా పరిస్థితి, ఈ దొంగ బాబాది. అగో చేతులు పట్టుకొని అగో చెప్పు నోట్లో పెడుతున్నాడు చూడు, చెప్పు బెదిరిస్తున్నాడు, చెప్పు నోట్ల ఓ కట్టె పట్టుకున్నాడు, ఆ కట్టెతో కొట్టుడు, మూత్రం తాగిచ్చుడు. అగో మనం వాళ్ళు పట్టుకుంటారు. ఇంకా ఇది అంటే ఇన్ని దవాఖానలు వచ్చినా, మెడికల్ కాలేజీలు వచ్చినా, ఇంత జ్ఞానం వచ్చినా, ఇంత సోషల్ మీడియా వచ్చినా ఇలాంటి మూర్ఖులను ఆశ్రయిస్తున్నటువంటి విధానం మంచిది కాదు. ఇవన్నీ ఏమీ ఉండవు. ఖచ్చితంగా ఆరోగ్యంలో మన నోరు, కళ్ళు, చెవులు, మన శరీర భాగాలు, అందులో ఏదైనా ఆరోగ్యానికి మనం విషం తీసుకున్నా, లేదంటే కల్తీ ఆహారం తీసుకున్నా, ఇంకేమైనా టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం అయితే దాన్ని డాక్టర్ దగ్గరికి పోతే ఆ గ్లాండ్స్ మన శరీరంలో ఉన్నటువంటి గ్రంథులకు సంబంధించి వాటి యొక్క స్రవాలకు సంబంధించినటువంటి పైత్యరసం కానీ, కాలేయం నుంచి వచ్చేటువంటి అనేక వాటి గురించి, ఇంకా కిడ్నీల గురించి, బోన్స్ గురించి అనేక డాక్టర్లు ఉన్నారు. ఒక టెక్నాలజీ పెరిగింది. దాని తర్వాత మనము ఇంకా ఆరోగ్యంగా యాక్టివ్ ఉండాలంటే ఎలా ఉండాలి, మైండ్ని ఎట్లా ఉత్తేజపరచుకోవాలి, యోగా ఎట్లా చేయాలి, లేదంటే ధ్యానం ఎట్లా చేయాలి, అనేకమైన మార్గాలు వచ్చినాక కూడా పిచ్చి సన్నాసులను నమ్మడం, గొర్రెల్లాగా మనం భావించి వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ కాళ్ళకాడ పోయి కూర్చోవడం అనేది మూర్ఖత్వంగా భావిస్తుంది. ఎవ్వరు కూడా ఇలాంటి పనులు చేయకూడదు. ఇది అత్యంత ప్రమాదకరమైంది. ఇలాంటి వాళ్ళని, దొంగ బాబాలను ఎవరు నమ్మకూడదు. ఖచ్చితంగా మొదటిసారిగా మన AVM channel చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. Thank you.